యేసుక్రీస్తు నామములో పరిశుద్ధాత్మ ఆశీర్వాదం చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రతి దినము కూడా పరిశుద్ధాత్మ ఆశీర్వాదం మనం పొందుకోవాలి. ఉదయం లేచి ప్రార్థన చేసుకోవడం, వాక్యాన్ని చదవడము, పరిశుద్ధాత్మ ఆశీర్వాదం పొందుకునడము ఎవ్వరము కూడా మర్చిపోవద్దు. ఎవ్వరు కూడా మనము ప్రతిరోజు కూడా మరి దేవుణ్ణి యొక్క మాటల్ని విడిచిపెట్టి ఆశీర్వాదం కోల్పోయే వారిగా ఉండవద్దు ప్రియులారా. ఈరోజు దేవాది దేవుడు పరిశుద్ధాత్మ దేవుని యొక్క నుండి మనకిస్తున్న వాగ్దానము దావీదు రాసిన కీర్తనలు 92 అధ్యాయము 13వ వచనము. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. చూడండి, యెహోవా మందిరములో మనము నాటబడిన వారిగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా మనం దేవుని సన్నిధికి వెళ్తున్నామంటే దేవుని మందిరంలో ఒక మొక్కగా నాటబడాలి. ఆ నాటబడిన చెట్టు ఎలా ఉండాలంటే దినదినము కూడా ప్రతిరోజు ప్రతి వారము ఎప్పుడూ కూడా ఆ యొక్క వర్ధిల్లుతూ ఉండాలంట. అందుకే అంటున్నాడు, నాటబడిన వారే అంటున్నాడు. మందిరంలో ఒక నాటబడిన చెట్టుగా ఉండాలి మనం. అందుకే వాక్య భాగంలో ఎన్నో మరి యొక్క వాక్యంలో లేఖనంలో రాయబడిన మాటలు, మనం ఒక నాటబడి ఫలించి ఫలములు ఇచ్చేవారుగా ఉండాలి దేవునికి. మరి వాక్య భాగంలో ఎన్నో మరి అధ్యాయాలలో రాయబడి ఉన్న మాట ఈ మాట. మన జీవితంలో ఆ విధమైన రీతిని కలిగి ఉంటున్నామా? ఆ నాటబడ్డాము, ఇక మన పరిస్థితి ఎలా ఉందంటే ఒక మరుగుజ్జులాగానే ఉంటున్నాం. ఏ యొక్క మరి ఒక ఫలించే స్థితి లేని వారిగా ఉంటున్నాం. నాటబడి వర్ధిల్లుతూ ఉండాలి. నీవు వర్ధిల్లాలి అంటే ఖచ్చితంగా నువ్వు నాటబడిన తర్వాత దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి దేవునికి ఇష్టకరమైన జీవితము జీవించినప్పుడే నువ్వు దినదినము కూడా ప్రతిరోజు ప్రతి వారము కూడా అక్కడ ఫలిస్తూ ఉంటావు. అందుకే ప్రభు నాకు పరలోక రాజ్యంలో ఎప్పుడైతే ఇక్కడ రక్షణ తీసుకుంటామో, తీసుకున్న వెంటనే పరలోకంలో దేవుడు మనల్ని ఒక మొక్కగా నాటుతాడు. అక్కడ నాటుతాడు, ఇక్కడ నాటుతాడు. ఇక అప్పటి నుండి మన జీవితం ఎలా ఉంటది? దేవునికి ఇష్టకరంగా ఉంటున్నామా? పాపంలోనే జీవిస్తున్నామా? పాపంలోనే ఉంటున్నామా? పై పై పెదవులతో దేవుని గనపరుస్తూ నులివెచ్చిన జీవితాన్ని కలిగి దేవుని మందిరానికి వస్తున్నామా? ఏ విధంగా వస్తూ ఉన్నావు? నువ్వు ఏ విధమైన స్థితిని కలిగి ఉంటావో అక్కడ నాటబడిన చెట్టు మరి నీవు ఉండే స్థితిని బట్టి ఫలించడమా, లేకపోతే ఇక ఆ విధంగా అంతగా నువ్వు ఏ విధంగా నాటారో ఆ విధమైన స్థితిని కలిగి ఉంటున్నావా? అది కేవలము నీవు నాటబడాక దేవునితో ఉండే విధానమును బట్టి అక్కడ నువ్వు వర్ధిల్లుతూ ఫలిస్తూ ఫలముల చేత నువ్వు దేవుని సంతోషపరిచే రీతిగా ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధికి వెళ్తున్న మనము దేవుని మందిరంలో నాటబడ్డాం. మరి నాటబడిన నీ జీవితాన్ని మార్చుకొని దేవునికి ఇష్టకరంగా జీవిస్తూ ఉన్నప్పుడు నీవు అక్కడ వర్ధిల్లుతావు, నీవు ఫలముల చేత దేవుని సంతోషపరుస్తావు. అట్టి రీతిగా ప్రతి ఒక్కరూ నిలిచి ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తివంతుడా, దయగల తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నిజమే తండ్రి, పరలోక రాజ్యంలో నువ్వు ఒక చెట్టుగా నీ యొక్క ప్రతి నేకముగా ఈ భూమి పైన రక్షణ తీసుకున్న క్షణములు చెట్టుగా నాటడము, మరి మందిర వేకములో నాటడము ప్రభా, ప్రతి నేకమే నీ గొప్ప విధి క్రాసి కమాందర ఫలించుటలో ఫలములు చీకాసి కాంది ఫావరిమ వెనిబ్రికాసి గ్లోబాయ్ కెనికా ఫావరిమ. ఈ యొక్క ప్రతి నేకముగా ఈ ప్రోగ్రాము చూస్తున్న ప్రతి బిడ్డ ప్రభా నీ మందిరములో నాటబడి వర్ధులతో ఫలముల చేత నిన్ను సంతోషపరిచి బిడలుగా ప్రతి బిడ్డ నిలిచి ఉండుటకు మీ కృపాశీర్వాద వేకములు దయచేయమని ఈ దినము చూస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభా మీరు దీవించి ఆశీర్వదించమని, వారి జీవితంలో దినమంతా కూడా ఆరోగ్యము, సమృద్ధి, సమస్త కార్యములు జరిగించమని యేసుక్రీస్తు నామంలో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.